జై సాయిరామ్. హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ సాయి స్వామిని. ఈరోజు మనము ఇక్కడి నుంచి కూడా చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ నేర్చుకోబోతున్నాము. గతంలో నేను ఈ వీడియోస్ ఒకసారి చేశాను, కాకపోతే దానిలో అంత క్లారిటీగా కొంతమంది జనాలకు అర్థం కావట్లేదని చెప్పేసి. సో ఇక నుంచి ప్రేక్షకులారా, మీకే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు బాగా అర్థం చేసుకోండి. ఈ topic very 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 important. ప్రేక్షకులే కాదు, ఎవరైనా సరే ముహూర్తాలు పెట్టే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ఏకవింశతి మహాదోషాల గురించి ఖచ్చితంగా తెలుసుకోవాలి. ముహూర్తాలు పెట్టే పండితులు కానివ్వండి, ఎవరైతే లర్నర్స్ ఉన్నారో వాళ్ళకి చెప్తున్నాను. అలాగే ముహూర్తాలు పెట్టించుకుంటున్నటువంటి యజమానులు కూడా మీరు ముహూర్తం పెట్టించుకునేటప్పుడు ఖచ్చితంగా ఏకవింశతి మహాదోషాలు, ఏకవింశతి అంటే ఎంత, ఇరవై ఒక్క మహాదోషాలు ఆ ముహూర్తమునకు ఉండే అవకాశం ఉన్నది. కాబట్టి ముహూర్తాలు పెట్టించుకునేటప్పుడు వీటిల్లో ఏ ఒక్క దోషము కూడా ఆ ముహూర్తానికి లేకుండా మీరు ముహూర్తాన్ని పెట్టించుకుంటే చాలా శుభము. ఈ వీడియో చేయడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నా యజమాని బాగుంటే నేను బాగుంటాను. సో కాబట్టి మీరు బాగుండాలి. మంచి ముహూర్తాల్లో మనకు శాస్త్రంలో ఋషులు చెప్పిన విషయాన్ని మీకు క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. అయితే చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ ఎవరైతే చూస్తున్నారో దయచేసి కొత్తగా చూసేవాళ్ళు వీడియోస్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. దానివల్ల ఏంటంటే ఇంకా ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంది. రైట్. అలాగే ఈరోజు టాపిక్ ఏంటి, ఏకవింశతి మహాదోషములు. అంటే ఏదైనా ఒక ముహూర్తం పెట్టేటప్పుడు ఆ ముహూర్తానికి ఇరవై ఒక్క దోషాలు లేకుండా ముహూర్తం పెట్టాలి. అర్థమైంది కదా? సో దాంట్లో నేను ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క పాయింట్ గురించి చెప్తూ వస్తాను. సో ఇవాళ ఫస్ట్ది అంటే ఏ ముహూర్తం పెట్టాలన్నా మనం మొట్టమొదటిగా చూడవలసింది ఏంటంటే పంచాంగ శుద్ధి రాహిత్య దోషము. పంచాంగ శుద్ధి ముహూర్తం పెట్టాలి అంటే ఈ పంచాంగ శుద్ధి అనేది వెరీ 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 ఇంపార్టెంట్. ఖచ్చితంగా దీని గురించి తెలుసుకోవాలి. సో ఇక్కడ శ్లోకంలో మనకు ఋషి ఏం చెప్తున్నారో చూద్దాం. తిథివారం చ నక్షత్రం యోగం చ కరణం తథా ఏతత్ పంచ శుభం చైవ పంచాంగం శుద్ధిమద్భవేత్ అని చెప్పేసి మనకి ఈ చిన్న శ్లోకంలో చాలా క్లియర్గా ఏం చెప్తున్నారు, మీరు ఏదైనా ఒక ముహూర్తం పెట్టేటప్పుడు ఖచ్చితంగా చూడాల్సింది ఒకటి తిథి చూడాలి. ఈ తిథుల్లో కూడా శుభతిథిలో మాత్రమే ముహూర్తం పెట్టాలి, అలాగే శుభ వారములలో మాత్రమే ముహూర్తం పెట్టాలి, అలాగే శుభ నక్షత్రాలలో మాత్రమే ముహూర్తం పెట్టాలి, అలాగే యోగము కరణము ఈ రెండు కూడా శుభయోగంలో శుభకరణంలో మాత్రమే ముహూర్తం పెట్టాలి. మనం సంకల్పం చెప్పేటప్పుడు ఏం చెప్తాం, శుభయోగ శుభకరణ ఏవంగన విశేషణ వితిష్ఠాయా అని చెప్పేసి చెప్తాం. అంటే ఏ ముహూర్తం పెట్టాలన్నా సరే ఖచ్చితంగా ఇక్కడ ఈ పంచాంగము అంటే ఏమిటి, తిథి వార నక్షత్ర యోగ కరణములను పంచాంగము అంటారు. కాబట్టి ఈ యొక్క ఐదుటికి కూడా శుద్ధి అనేది ఖచ్చితంగా ఉండాలి. తిథిలో కనుక తీసుకున్నట్లయితే శుభ తిథిలో మాత్రమే ముహూర్తం పెట్టాలి. శుభతిథులు ఆల్రెడీ అందరికీ తెలుసు. అలాగే శుభవారములు బుధ గురు శుక్రవారములలో మాత్రమే ముహూర్తం పెట్టాలి.
అలాగే.
అలాగే నక్షత్రాల పరంగా తీసుకుంటే ఇది కూడా శుభ నక్షత్రాల్లో పెట్టాలి. కాబట్టి ఈ ఏకవింశతి మహాదోషాల్లో ఫస్ట్ పార్ట్కి సంబంధించి పంచాంగ శుద్ధి అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ముహూర్తం పెట్టేటప్పుడు ఖచ్చితంగా శుభతిథిలో మాత్రమే పెట్టండి. తర్వాత వీడియోలో నెక్స్ట్ పాయింట్ నేర్చుకుందాం. ఓం శాంతి శాంతి శాంతి. జై సాయిరామ్.